నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు పట్టణంలో కలకలం రేపిన ఘటన ఇది. జాతకాలు చెబుతామని చెప్పి ఇంట్లోకి ప్రవేశించిన గుర్తు తెలియని వ్యక్తులు భారీ చోరీకి పాల్పడ్డారు. ఎర్రబల్లిపాలెంలోని సౌభాగ్యమ్మ ఇంట్లో నుంచి దాదాపు పదమూడు సవర్ల బంగారు ఆభరణాలు, యాభై వేల నగదు అపహరించినట్లు బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. సోమవారం ఉదయం కారులో వచ్చిన ఇద్దరు వ్యక్తులు జాతకాలు పేరుతో నమ్మకం సంపాదించి ఈ చోరీ చేసినట్లు అనుమానిస్తున్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ప్రజలు అపరిచితులను నమ్మకుండా అప్రమత్తంగా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
పల్లి మురళి నా పేరు. సోమవారం రోజు, శనివారం రోజు ఈ అమ్మాయి బ్యాంకులో నుంచి డబ్బులు డ్రా చేసుకుని వచ్చింది. ముప్పై ఐదు వేలు. ఒక పదహైదు వేల రూపాయలు అమ్మాయి దగ్గర ఉన్నాయి. బండి రిపేర్ కోసం తెచ్చిపెట్టుంటే ఇల్లు ఈ రోజు చూసుకున్నారు. అది డబ్బులు బంగారం ఒకే చోట పెట్టాను. వాళ్ళు జ్యోతిష్యం వాళ్ళు వచ్చారు. వీళ్ళకి చెప్తామని చెప్పి వాళ్ళు తీసుకెళ్లిపోయారు. పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చి వచ్చాము. అవి దయచేసి ఎంక్వైరీ చేయవలసిందిగా కోరుతున్నామని పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చి వచ్చాము.